Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏ నువ్వు వేషాలు ఏమాక లా ఉన్నావా?
ఎంత లావుగా కనపడుతున్నానే. ఆ!
నేను పిల్ల బిస్కెట్ లాగా ఉన్నానా నీకు పడుతున్నా?
హ్మ్. ఆ! అది.
చాలా మంది చాలా డేస్గా చిన్న Q and A plan చేయండి అక్క, లేదంటే ఆగిన ఇంటర్వ్యూ తీసుకోండి అక్క ఇట్లా అని కామెంట్లు పెడతా ఉన్నారు. పెద్ద interview తీసుకునే అంత పర్సన్ కాదని చెప్పి ఇన్ని రోజులు చేయలేదు.
<clears throat> ఆ! కానీ అమ్మాయి.
క్వశ్చన్స్ అయితే అడుగుదాము, నాకు కూడా కొన్ని మైండ్లో ఉండుండే అవే మీరు అడిగారు. సో ఆ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాను.
ప్రమాణ పూర్తిగా ఏ క్వెషన్‌లో ఏంటి అన్నది నాకు నిజంగా తెలీదు.
తెలీదు, ప్రామిస్గా లేదు, తెలీదు. ఏది అడిగినా కూడా హానెస్ట్గా చెప్తానని ప్రామిస్ చేయి.
అబ్బే! అలాంటివి అయ్యేవి కావులే కానీ చెప్తా.
ఏదైనా నిర్మోహమాటంగా చెప్పాలి, సరేనా?
అసలు మాకు సిగ్గా సరదా ఏయన్నా సరే చెప్పేయడమే డైరెక్ట్.
నీకు కనబడుతుంది, నేను ఏదైనా చెప్తానా నీకు కనపడిపోతుంది.
ఆ! కళ్ళు మూసుకొని. హ్మ్.
సరేలే, ఏమైనా సిగరెట్లు ఉన్నా కూడా చెప్పాలి, సిగరెట్లు పాన్ పరాకులు అన్నీ చెప్పేసేయాలి, ఓకేనా?
ఆ! అన్నీ చెప్తా. ఆ!
సో మేమైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అండి. మా జర్నీ అందరికీ తెలిసిందే. నేను హిందూ, మా వారు ముస్లిం అనమాట. మాది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్. మాది మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అనమాట. సో చాలా హ్యాపీగా ఉన్నాము. మా లైఫ్ గురించి తెలుసుకోవాలని కొంతమందికి ఉంది. సో ఆ క్వశ్చన్స్ ఇవన్నమాట. ఫస్ట్ మా సెల్ఫ్ ఏంటి అనేది చెప్తాను. నాది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే మా వారిది అనమాట. దీంట్లోనే ఆల్మోస్ట్ నాకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఇంకేమైనా క్వశ్చన్స్ మీరు అడగాలనుకున్నా కూడా ఈ వీడియో కింద క్వశ్చన్స్ అడిగేసేయండి. మీకు వెంటనే ఈ వీక్లోనే వీడియో చేసేసి అయితే పోస్ట్ చేస్తాము. ఇది మీకు యూజ్ అవుతుంది అట్లాంటి కంటెంట్ ఏం కాదు, జస్ట్ మీరు ఎంటర్టైన్ అవుతారు అండ్ మా గురించి మీరు తెలుసుకుంటారు
డైలీ మీరు చూసేవాళ్ళు ఎవరు, ఏంటి అని ఆళ్ళ గురించి తెలుసుకోవడం అంతవరకు, అంతకు మించి ఏం లేదు.
అంతే. ఓకేనా? సో స్టార్ట్ చేద్దామా?
హ్మ్.
స్టార్ట్ చేద్దామా పిల్లలు?
ఇక స్టార్ట్ చేద్దామా పిల్ల మరి రాజు?
పిల్లలు రాజు కాదు, పిల్లలు అనాలి.
ఆ! అలాగే పిల్లలు.
మీ నీ పేరేంది అసలు?
ఎస్‌కే నాగుల్ మీరా అండి. షేక్ నాగుల్ మీరా నా పేరు.
ఓకే,
నేను బంగారు పని చేయటం వల్ల అక్కడ అందరూ నన్ను నాగినో, నాగినో అని పిలిచేవాళ్ళు. నాగినో అంటే నాగపాము, నాగుల్ మీరా అన్న నాగపాము కదా అని చెప్పేసి నాగినో అని పిలిచేవాళ్ళు.
ఎవరు?
ఆహ్, మార్వాడీస్, జైపూరోళ్ళు.
ఓకే ఓకే
మనది స్టోన్ ఫిట్టింగ్ అనమాట. జైపూరోళ్ళు. సో నాగినో, నాగినో, నాగినో కాస్త రాక నాగి, నాగి, నాగిని కాస్త న్యాగీ చేసేసారు. సో టోటల్‌గా అందరికీ నేను న్యాగీ అనే తెలుసు.
నువ్వు ఓకే.
అది.
ఎప్పుడు ఎప్పటి నుంచి అది స్టార్ట్ అయింది గోల్డ్ వర్క్?
నాకు సంవత్సరాలు గుర్తులేదులే కానీ
గోల్డ్ వర్క్ నువ్వు ఎప్పుడు, నీ వయసు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
నేను తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు కుర్రోడిగా జాయిన్ అయ్యానండి. నాకు ఇరవై ఒకటి వచ్చిన తర్వాత మేస్త్రి దగ్గర నుంచి నేను బయటకు వచ్చి షాప్ పెట్టుకున్నాను. అది.
అన్ని సంవత్సరాలు ఉన్నావని నియర్లీ ఒక లెవెన్ ఇయర్స్.
ఆ, పదకొండు సంవత్సరాలు ఉన్నా. శిష్యరికం పదకొండు సంవత్సరాలు.
శిష్యరికం పదకొండు సంవత్సరాలు.
శిష్యరికం చేస్తేనే మేస్త్రి వాళ్ళు దగ్గర నుండి కొట్టు పెట్టేటాలు అలాంటివన్నీ చేస్తూ ఉంటారన్నమాట.
ఓకే ఓకే.
శిష్యరికం చేయించుకుంటారు.
ఇప్పుడు నువ్వేం జాబ్ చేస్తావు?
నేను పర్టికులర్గా ఒకటి రెండు అనే లేదండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, మా ఆవిడతో పాటు ఆ శారీస్ అది బిజినెస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏమో రీసెంట్గా అందులో జాయిన్ అయ్యాను. ఏంటి అంటే పైసా వసూలు, దాన్ని ఏమంటాం మేము, పైసా వసూలు అని అంటాం.
రికవరీ
రికవరీ కింద, అమౌంట్ రికవరీ కింద. అది గోల్డ్ వర్క్,
అవి పెద్ద జాబ్లకు సంబంధించిన ఏం కాదండి, రోజువారీ చీటీలు ఉంటాయి కదా వాటికి సంబంధించిందిలేండి. ఇంకోటి లోన్స్ అవి ఉంది కానీ వాటిల్లో అయితే ఏమీ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, వద్దనుకున్నారు.
గోల్డ్ వర్క్,
మా వారు చేసింది మెయిన్ వచ్చేసి జాబ్ గోల్డ్ వర్క్ అండి.
ఇంకోటి గోల్డ్ గోల్డ్ వర్క్
మా వారు చేసేది గోల్డ్ స్మిత్ వర్క్ అనమాట. అంటే అది
బంగారు పని తయారు చేసి ఉంటాయి కదా, నేను తయారు చేయను. ఒకవేళ ఎవరైనా కావాలి అంటే కనుక నేను ఆర్డర్ తీసుకుంటాను, వేరే వాళ్ళతో చేపిస్తాను. నేను చేసేది అంటే అందులో స్టోన్ ఫిట్టింగ్ ఉంటుంది, కటింగ్స్ చెక్కడం, హారాలు, నక్లీసులు అవన్నీ డిజైన్లు మెరుస్తూ ఉంటాయి సార్.
ఫినిషింగ్ వర్క్ మొత్తం.
మీకు లైటింగ్లో పెట్టుకుని చమక్ చమక్ అని మెరిసే వర్క్ మొత్తం నేను చేసేది అనమాట.
ఓకే
జాతి రత్నాలు, రత్నాలు, కెంపులు, పచ్చలు, డైమండ్లు, ఏడీలు, సీజెడ్లు ఇవన్నీ మనం బిగిస్తాం అనమాట.
బావ ఇక్కడ మంచి ఇది పెట్టవే, నువ్వు ఆగమ్మా మధ్యలో తూతూ తూతూ అని నేను ఎంటర్ అవుతున్నాను అక్కడ, అది బాగుంటుంది. ఇది కూడా ఇవి కూడా నేనే చెప్పాలి, ఎడిటింగ్లో మొత్తం మనదే అనమాట.
ఈ చేత వనమాలు నేర్పించిందండి చిన్నప్పుడు.
ఇంట్లో మీ వైఫ్కి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, మీకు ఏమనిపించదా? మీ ఫ్రెండ్స్ చుట్టాలు ఏమన్నా అనుకుంటారు అన్న ఈగో ఫీలింగ్ ఏమన్నా, కానీ వాళ్ళు అనుకుంటారేమో అన్న థాట్ మీకు రాదా? ఎందుకు అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి అన్ని పనులు చేస్తారు? మీరు అడిగింది కొంచెమే, ఇంట్లో ఆడ ఎందుకయ్యా అంత నీ పిల్లానికి హెల్ప్ చేస్తావన్న క్వశ్చన్ని నేను ఇంత ఇంత క్లియర్గా అడిగాను అనమాట. మీరు అడిగింది చిన్నదే, నేను అడిగింది కొంచెం క్లియర్గా అడిగాను. నీకేమనిపించదా?
ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. నేను ఒకరి మీద డిపెండ్ అయ్యి పని చేయించుకునే రకం కాదు. నేను ఫస్ట్ నుంచి కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యి నాకు అది చేయాలి ఇది చేయాలి అనే రకం కాదు. అందుకని చెప్పేసి నేను మా ఆవిడే నాకు చేయాలి అనే థాట్ నా మైండ్లో ఉండదన్నమాట. రెండోది, ఇప్పుడు మీరు అడిగారు చూసారు మీ ఆవిడకి ఎందుకు అలా హెల్ప్ చేస్తారు అని. మా ఆవిడతో నేను చేయించుకుంటున్నాను కదా, ఏదన్నా ఒకరోజు ఛా అన్నీ మా ఆయనకి నేనే చేసి పెట్టాలా, చా అన్నీ చేస్తున్నాను, ఇన్ కేస్ ఒకవేళ మా ఆవిడ లేకపోతే ఏంటి నా పొజిషన్ అంటే నేను ఒకరి మీద డిపెండెడ్, అలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి. అందుకని మా ఆవిడ నా కోసం మా ఇంటికి వచ్చి వాళ్ళందరినీ కాదనుకొని మా ఇంటికి వచ్చి సఫర్ అవ్వకూడదు. ఆవిడ ఎంత చేస్తే మినిమం అందులో సగానికి సగం ఒక సిక్స్టీ పర్సెంట్ అన్నా ఎక్కువ నేనే చేయాలి మా ఆవిడకి అన్న ఆలోచనతో ఆల్రెడీ పిల్లల్ని కానీ బోళ్ళంతా ఒళ్ళంతా పాడు చేసుకుంటారు. ఇంట్లో పనులు చేసి పొద్దున్నే లేచి నిద్ర లేక ఇద్దరు పిల్లల్ని పెంచి నా పనులు చేసి ఆమె పనులు చూసుకొని మాకు వండి పెట్టి ఆమెకు వండి పెట్టి ఇన్ని బట్టలు ఉతికి ఇల్లంతా ఊడ్చి, ఏమన్నా అదేంటిది వాకింగ్ క్లీనర్ అండి, ఇది మొత్తం క్లీన్ చేసి అంతా అలాగ అలా ఆలోచిస్తానమాట. ఎందుకు ఆమె ఎందుకు చేయాలి మనం ఎందుకు చేయకూడదు అని ఒక క్వశ్చన్ మార్క్తో చేస్తానే తప్ప అంతకుమించి పర్టికులర్గా వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు, నా పక్క ఉండే పెళ్ళం మనసులో నా గురించి నెగిటివ్ రాకుండా ఉంటే చాలు. ఆడెవడో ఏదో అనుకుంటే నాకేం వచ్చింది, కలకాలం కలిసి ఉండేది మేము కాబట్టి మా ఆవిడకి ఇబ్బంది కలిగించకుండా నేను చూసుకోవాలి. నన్ను ఎలా చూసుకుంటుందో వన్ పర్సెంట్ అన్నా మా ఆయన కన్నా నేనే బాగా ఎక్కువ చూసుకోవాలి అని ఆమె ఆలోచించి ఇంకేమైనా ఎక్కువ చేస్తే లేదు మా ఆవిడ నేనే బాగా చూసుకోవాలి, ఆమె కన్నా ఎక్కువ నేను చూసుకోవాలన్న ఇదనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు.
ఇక్కడ అందరు క్లాప్స్ కట్టారు కదా, గుడ్ గుడ్.
ఈ సిగ్గుపట్టాలు వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు, అసలు ఒకళ్ళని చూసి ఒకళ్ళు సిగ్గుపడాల్సినంత అవసరమే లేదండి. ఇప్పుడున్న కాలంలో ఒకళ్ళని చూసి మనం సిగ్గుపడాలి అనేది ఏమీ లేదు. ఇక్కడ ఎవరికి బాగున్నా ఇదేమి కాదనమాట. ఒకరికొకరు సహాయం చేసుకుని పెళ్ళాం మనసులో మనకు మంచి స్థానం ఉంటే చాలు. అందరిలో మంచిగా బతకాలంటే అవ అవదండి ఈ కాలంలో. నెక్స్ట్
హిందూ కాకుండా ఉండుంటే బాగుండు అని అనిపించిందా?
మావిడ
నువ్వు చేసుకున్న పెళ్ళం హిందూ కాకుండా మా క్యాస్ట్ మా రిలీజన్ అయితే బాగుండు అని అనిపించిందా?
ఫస్ట్ థింగ్ నాకు తెలిసిన క్యాస్ట్లు ఇవన్నీ నాకు నాకు తెలిసిన మూడే అండి. హిందూ, ముస్లిము, యేసుప్రభు వాళ్ళు, ఈ మూడే తెలుసు. హిందువులు అంటే మా షాప్ దగ్గర మా మేస్త్రులు వాళ్ళంతా హిందువులు. అంటే బొట్లు పెడతారు, పూజలు చేస్తారు. నేను చిన్నప్పుడు మా మేస్త్రి దగ్గర నుంచి నేను కొట్టు అంతా శుభ్రంగా ఊడుస్తాను, కడుగుతాను, పటాలన్నీ శుభ్రంగా కడుగుతాను, బొట్లు పెడతాను, నేను అన్నీ చేస్తాను. నేను తెలుగు ఉండని నాకే అనిపించింది ఒక్కొక్కసారి, నేను ముస్లిం కాదు నేను తెలుగు అని అనిపించింది. అంటే అన్ని పూజలు చేసేస్తాను, తెలుగు పాటలు దేవుడి పాటలు పాడేస్తుంటాను. పొద్దున్నే హనుమాన్ చాలీసా పెడతాడు, మహాభారతం పెట్టేస్తాడు, భగవద్గీతలు పెట్టేస్తాడు, చిన్నజీయర్ స్వామీజీ మాటలు పెట్టేస్తారు, అన్నీ వచ్చు నాకు. జయగురుదత్త గారి పాటలు పాడేస్తూ ఉంటాను. సో ముస్లిం కంటే నాకు తెలుగు లైఫ్ ఎక్కువ ఉందన్నమాట. సో అలాగే నాకు తెలుగు ముస్లిం అలాగే సపరేట్ సపరేట్ భేదాలు అలాంటి మైండ్లో రావటాలు ఏమీ లేవు. అక్కడ మనిషి ఇక్కడ మనిషి ఏమీ లేదు. అవి మేమేంటంటే కనపడిన ఒక రూపాన్ని కొలుస్తాం. ఆ దేవుడికి నువ్వు ఏమన్నా పేరు పెట్టుకో, మీరేమో హిందూస్ అని పేరు పెట్టుకున్నారు, మేము ముస్లిం అని పేరు పెట్టుకున్నాం, అంతే. మా క్యాస్ట్లోనే ఉండాలి ఏం లేదు. కాకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతాయి అంతే. మేము నల్ల పూసలు వేస్తాం, మీరు తాలిబొట్టు కడతారు, అంతే వేరియేషన్స్ తప్ప అంత మించి ఏమో. మరి ఒకవేళ నిజంగా నువ్వు హిందువులా బిహేవ్ చేసి ఉంటే ఇక్కడికి వచ్చేసి నేను ఇది చేయను నేను అది చేయను అని అంటే నాకేమన్నా వచ్చాయి. ఏ రోజు మా ఆవిడ నాకు అబ్జెక్షన్ పెట్టలా, మా అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలా, నేను ముస్లింగానే ఉండా నేను ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలే. ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పెట్టుకొని ఉంటే ఏమన్నా వచ్చాయేమో, ఏంటి మా ఆవిడ ఇలా బిహేవ్ చేస్తుంది, అబ్బా ముస్లిం చేసుకుంటే అలాగ నువ్వు ఎప్పుడు కలిగి లేదు, నేను ఎప్పుడు నేను ఇబ్బంది పెట్టలేదు కాబట్టి మనకి ఎప్పుడు అలాంటి ఫీలింగ్స్ లేవు, రాలేదు.
ఓకే.
ముందు ముందు కూడా రావు, మా పిల్లల దగ్గర కూడా రావు. హిందూగా పెంచుతావా ముస్లిమ్స్గా పెంచుతావా ఇవి కూడా మా ఏం లేవు. వాళ్ళు ఎలా పెరిగితే అలా పెరగండి. హిందూగా అదే అది ఉంది కదా, మన మతాన్ని పూజిద్దాం పరమతాన్ని గౌరవిద్దాం, అంతే, అంత మించి ఇంకేం లేదు.
ఇప్పుడు నువ్వు మీ నాన్నకు ఒక్కరివే ఒక్కడివే కదా, నీతోనే అయిపోతుంది, వంశం ఏమీ లేదు, ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు, అబ్బాయి లేడు అన్న ఫీలింగ్ ఉందా?
అరే మాదే ఏమన్నా కుతుబ్ మినార్ వాళ్ళ ఫ్యామిలీ అరా కలకాలం చిరకాలం చెప్పుకుంటూ పోవడానికి. మా నాన్న ఉన్నాడు కదా, మా నాన్న పేరు మస్తాన్. మా నాన్న వాళ్ళ నాన్న పేరు నాకు తెలీదు. మా అమ్మ ఉంది, మా అమ్మ వాళ్ళ అమ్మ పేరు మూర్తివి. వాళ్ళ అమ్మ పేరేంటో తెలియదు, వాళ్ళ నాన్న పేరేంటో తెలియదు. ఎన్నాళ్ళని చెప్పుకుంటారు తాతల పేర్లు? ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే ఒక జనరేషన్, రెండో జనరేషన్, ఆ తర్వాత జనరేషన్ ఎవరు చెప్పుకోరు.
అంటే మీ తాత పేరు నీకు తెలియకపోవడానికి రీజన్ మళ్ళీ ఇక్కడ తప్పుగా తీసుకొస్తే మీ తాత పేరే తెలీదా అంటారు, కానీ ఆయన లేరు, ఆయన చనిపోయారు, ఎప్పుడు రాలేదేమో.
కాదు ఈ చిన్న నా మా అమ్మోళ్ళు చనిపోయి నా చిన్నప్పుడే, ఏది నాకు ఎన్ని సంవత్సరాలు బావా, మా నాన్న చనిపోయినప్పుడు పదహారు సంవత్సరాలు, అమ్మ చనిపోయినప్పుడు ఎన్ని సంవత్సరాలు, ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు.
మీ నాన్న చని పదహారు ఇరవై రెండు ఇరవై రెండు
ఇంక నాకేం గుర్తుంటాయండి బుర్రలో, ఏం గుర్తుండవు. పోను మా కష్టపడి మా తాత పేరు తెలుసుకున్నా కానీ నా తాత పేరు తెలియదు కదా. సో అలాగా నేను వంశం కోసం పాకులాడేసి, ఒకవేళ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఆనందపడేవాడినేమో, అలా ఆలోచించేవాడిని. ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు ఇంకో అబ్బాయి కోసం అని ఆలోచించేసి మా తాతల పేరు నిలబెట్టాలి అలా అని ఆలోచించి నేను వాళ్ళని, కానీ వాళ్ళు అమ్మాయి పుట్టి మళ్ళీ అబ్బాయి కోసం ట్రై చేసి వాళ్ళు అబ్బాయి ఇంకా అయిపోద్ది, ఇంకేం లేదనమాట. వాళ్ళ జీవితాలు ఇప్పుడు ముందు పుట్టిన వాళ్ళ జీవితాలు పాడైపోతాయి, పిల్లల జీవితాలు. ఒకే కేకు నాలుగు భాగాలు చేసి నలుగురు పంచినట్టు అయ్యిద్ది. అంతొద్దు.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతారులే, చాలే. చదువుకున్న అమ్మాయి కదా అని ఫీల్ అయ్యావా?
ఏమోనండి, మా ఆవిడ అంత అహంకారంగా పొగరుగా ఎప్పుడు నా దగ్గర బిహేవ్ చేయలేదు. ఇన్ కేస్ ఒకవేళ ఏమన్నా ఆ పార్షియాలిటీ ఏమైనా చూపించి ఎగస్ట్రాలు ఏమైనా చేస్తుంటే కనుక నేను అలా ఫీల్ అయ్యే ఉన్నామో కానీ ఎప్పుడు మా ఆవిడ అలాంటి ఎగస్ట్రాలు ఎప్పుడు ఏమీ చేయలేదు.
ఓకే,
చదువు ఇప్పుడు నేను సిక్స్త్ క్లాసు, మా ఆవిడ ఎంబీఏ కంప్లీట్. సో ఒక ఎగ్జామ్ ఏది రాయలేదు కదా ప్రెగ్నెన్సీ టైంలో.
ఫైనల్ సెమ్ అంటే ఫైనల్ సెమ్లో ఫైనల్ అకౌంట్
అప్పటికి కడుపుతోనే తిరిగింది, ఎగ్జామ్స్ అన్నిటికీ తిరిగింది. ఆ లాస్ట్ ఎగ్జామ్కి ఇంకా హాస్పిటల్లో ఉంది, సెట్ అవ్వలేదు. సో అలాగే ఎప్పుడు బిహేవ్ చేయలేదండి. మా మధ్యన కులానికి సంబంధించిన భేదాలు ఎప్పుడు రాలేదు, చదువుకి సంబంధించింది రాలేదు, ఆస్తికి సంబంధించింది ఏ రాలేదు. ఎందుకో మా ఇద్దరి మధ్యన అలాంటి గొడవలు ఏమి రావు. చిన్న చిన్నవి వస్తాయి తిండిల దగ్గర, వాటి దగ్గర, వీటి దగ్గర అవి.
బా ఆ క్వశ్చన్ కూడా ఉందండి.
కానీ
మీ ఏంది మీకు అనుకి గొడవలు జరుగుతాయా?
ఫోన్ చూడమ్మా, బో పిచ్చి పిచ్చిగా జరుగుతాయండి. కాకపోతే పెద్ద పెద్దవి కావు, అవి కామన్. మీరు గొడవలు అనరు, అడిగారు కాబట్టి అది గొడవ కింద పోల్ చెప్తున్నా. ఇప్పుడు అన్నం వండుతుంది, నా నోటి దోలతో నేను ఏదో వాగుతా, అక్కడ ఆమె అలిగిద్ది, నేను పది నిమిషాలు ఏమో దాన్ని సర్ది చెప్పేస్తా, అయిపోద్ది. అన్నం తినేటప్పుడు కూర్చో అని చెప్పేసి అని నేను ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఆమె ఇంట్లో పనులను చేసుకుంటూ ఉంటుంది. అక్కడ కొద్దిగా అలా చిన్న చిన్నవి ఉంటాయి తప్ప పెద్ద పెద్ద ఏమి ఉండవు. అంతేగా.
ఎక్కువ సార్లు సారీ చెప్పింది ఎవరు?
అసలు ఎక్కువసార్లు కాదు, అసలు సారీ చెప్పేది ఎవరు, నేనే సారీ చెప్తాను. ల్యాగ్ చేయను గొడవని, ల్యాగ్ చేసి ఆ టైం అంతా మనకుండే వయసులో ఉండే టైమే కొద్దిగా ఆ టైం వేస్ట్ చేయను అనమాట. సో సారీలు చెప్పాము అలిగి అలాగ ఏం చేయను, ల్యాగ్ అయిపోవాలి.
అదే అండి నాకు నచ్చదు. ఎంత గొడవైనా కూడా ఆ ఐదు పది నిమిషాలతోనే అయిపోతుంది, వెంటనే వచ్చేస్తాడు. సరే సరేలే సారీ, నీదే నీదే కరెక్ట్లే, సరేలే సర్లే సర్లే వచ్చేస్తాడు.
సరే అయిపోయింది, ఎందుకు వదిలేసి, కానీ టైం వేస్ట్ చేయకూడదు, ల్యాగ్ అయిపోద్ది.
దాన్ని కొంచెం అయితే బాగుంటది కానీ ఎంత
నాకు ఒకానొక టైంలో ఒకసారి ఒక పెద్ద గొడవ అయింది. మా సొంత ఇంట్లో ఉంటున్నప్పుడు కోపంతో ఏం మీద కోపంతో గట్టిగా ఏం చేయాలి గోడను గుద్దితే ఈ బోన్ బ్రేక్ అయిపోయింది అనమాట. ఉంగరం ఏలు ఉంటుంది కదా, ఇది ఇలా క్రాస్గా బ్రేక్ అయిపోయింది. ఇలా గట్టిగా బిగించి అనుకోండి, ఇక్కడ లావుగా అయిపోయి సైడ్కి అయిపోద్ది. ఇలా ఉండాల్సిన ఇది ఇలా ఇలా తిరిగిపోయింది అనమాట. సో అది ఎప్పుడైతే తిరిగిపోయింది ఇంక అప్పటి నుంచి మనం ఎక్స్ట్రా చేయడం మానేసి, ఈ కోపాలు గీపాలు మనకు సెట్ అవ్వవు, అసలు ల్యా ల్యాగ్ చేయకూడదు అని చెప్పేసి.
అదేదో అంత దెబ్బ నన్ను కొడితే అయిపోయేది కదనే.
అమ్మో, ఒకసారి మా ఆవిడ కూడా చేసింది. నేను ఏదో అరిశాను, అరిస్తే కటన్ రాడ్ పెళ్ళవల ఏదో కోపడ్డాను, అప్పుడు బాగా కోపం ఉండేది అండి.
పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి కూడా అవ్వలేదు.
కటన్ రాడ్ ఉంటే ఆ కటన్కి అప్పుడు కటన్ తొడిగలేదు, ఆ రాడ్ ఇలా తీసుకొని చేతి మీద ఇలా పొడి చేసుకుంది. దేనికో డబ్బులు ఇచ్చింది, ఈ చే ఈ చేత్తేనా కదా నేను ఈ డబ్బులు ఇచ్చి కస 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 అని పొడి చేసుకుంది. కథ ఇంక అప్పటి నుంచి నేనేమంటాం మానేసాను. అప్పటి నుంచి ఇది తిరిగిన కాదు నేను కొట్టుకోవడం మానేసాను. అయిపోయింది, అప్పటి నుంచి క్లియర్ అయిపోయింది అనమాట.
మమ్మల్ని మేము హర్ట్ చేసుకున్నాం కానీ మా వారైతే ఎప్పుడు నన్ను కొట్టలేదండి. ఆయన ఆయన బోల్డంతా హర్ట్ చేసుకున్నాడు.
ఇంకా ఇంకా నేను ఇది క్లియర్గా చెప్పొచ్చు కానీ వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి నేను షార్ట్కట్లో ఈ ఇప్పుడున్న ఈ కొద్ది క్షణంలో గుర్తొచ్చిన టకటక అని చెప్పేస్తున్నాను.
<clears throat> మీ పిల్లల్ని అసలు ఎలా పెంచుతారు, హిందూగానా ముస్లింగానా?
మేము ఎలాగా పెంచమండి, వాళ్ళు ఎలా పెరిగితే అలాగేనమాట. కాకపోతే మా ఆవిడతో పాటు గుళ్ళకి పంపిస్తాను, నాతో పాటు మసీదుకి తీసుకెళ్ళడానికి ఉండదు, దర్గాకి తీసుకెళ్తాము, వాళ్ళకి అరబ్బీ నేర్పిస్తాను.
దర్గాలకు వెళ్తాం, దర్గాకి.
మా ముస్లిమ్స్ పేర్లే పెట్టామన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసింది కాబట్టి ఈ లైఫ్ స్టైల్లో ఉందన్నమాట. అది అక్కడికి వెళ్ళి ఉంటే ఆ లైఫ్ స్టైల్లో ఉండేదేమో. అది ఇది ఫస్ట్ నుంచి వచ్చిన ఒక రూల్ అండి. అమ్మాయి అబ్బాయి దగ్గరికి వచ్చి ఉండటం, తర్వాత ఇటు కన్వర్ట్ అయిపోవటం అనేది ఫస్ట్ నుంచి పెట్టిన రూల్ కాబట్టి అది అటే. ఒకవేళ ఫస్ట్ నుంచి అబ్బాయి అమ్మాయిల ఇంటికి వెళ్ళి ఉండి ఆ పిల్లలు కూడా అమ్మ వాళ్ళకి సంబంధించిన పేర్లు వాళ్ళ ఇంటి పేర్లే వచ్చి ఉంటే కనుక అలాగే అయ్యేదన్నమాట. ఇలా అయ్యింది కాబట్టి ఇది అది అంత అంతకుమించి ఏం లేదు.
ఇది కూడా అయిపోయింది, చదువుకున్న అమ్మాయి అయిపోయింది.
ఏ ఎలా పుట్టి పెరిగినా కానీ అందరు కలిసేది ఆ మట్టిలోనే, అందరూ ఇండియన్సే. అది
మీ వైఫ్ మీతో హ్యాపీగా ఉంటు ఉందని అనుకుంటున్నారా?
మా వైఫ్ నాతో హ్యాపీగా ఉంటుందంటే అందరు టక్మని అది ఆవిడని అడగాలి అని డౌట్ ఉన్న వాళ్ళు అడుగుతారు. మాకు అసలు అలాంటి ఇది కూడా ఏం లేదండి. అసలు వన్ పర్సెంట్ కూడా అది ఆలోచన, అసలు ఆ క్వశ్చనే వేస్ట్ అనమాట. అది
ఆ క్వశ్చన్కి దగ్గర దగ్గర థర్టీన్ మెంబర్స్ లైక్ చేశారనమాట. నేను అది రాసుకుని కూడా పెట్టుకున్నాను, థర్టీన్ మెంబర్స్. ఆ విషయం ఆయన అడిగితే ఎలా ఆయన చెప్తారు, నేను చెప్పాలి కదా అనేది నా డౌట్. ఏమో ఇదేమన్నా ఇంకా వేరేలాగా చెప్పడానికి కుదిరిద్దేమో అని చెప్పేసి నేను అడిగాను. ఓకే,
మామూలుగా అడగాల్సిందంటే ఆ క్వశ్చన్ ఆమెను అడగాలి, అసలు ఆ క్వశ్చన్ అడగటం వేస్ట్.
నన్ను అడగాలి, బాగా కరెక్ట్. అసలు అది నాకు అదే అనిపించింది, మీకు కూడా అదే అనిపించి ఉండ ఉండి ఉండొచ్చు.
అది
మీ మామగారు అత్తగారి మీద మీ అభిప్రాయం ఏంటి?
మా మా అత్త మా వాళ్ళు అంటే చెప్తే ఓవర్గా ఉంటుంది కానీ షార్ట్కట్లో చెప్పేస్తాండి. మా అత్త మామూలు అంటే ఇంక దేవుళ్ళతో సమానం నాకు. ఎందుకంటే వేరే క్యాస్ట్, వేరే కులం, వేరే మతం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం, ఇలాగా అంతా టోటల్ ఆపోజిట్గా ఉన్నా కానీ ఏ రోజు అమ్మాయి అమ్మాయికి నచ్చినోడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అన్న ఇది ఎప్పుడు మా దగ్గర చూపించలేదనమాట. నాకు ఫ్యామిలీ లేదు కాబట్టి నేను మా అత్త మామూలు మా ఆవిడ మొత్తం ఫ్యామిలీలా ఫీల్ అవుతాం. వాళ్ళు అలాగే బాగుంటారు నాతో. కాకపోతే వాళ్ళు మాట్లాడటం అనేది చాలా తక్కువ, పల్లెటూరు వాళ్ళు కదా. వాళ్ళ వాళ్ళ స్లాంగ్లో వాళ్ళు పెద్దవాళ్ళతో ఎక్కువ, మేము పిల్లలం కదా, మాతో అంత ఇదిగా ఏముండదు అనమాట. అనుతో ఎంత మాట్లాడతారు ఈక్వల్గా నాతో అంతనే మాట్లాడతారు. నన్ను సపరేట్గా ఆమెను సపరేట్గా అలాగే ఉండదు అనమాట. పిల్లలతో అయితే ఇంకా బాగుంటారు అనమాట. వాళ్ళతో కూడా అదే అదే ఫార్మాట్లో మాట్లాడతారు. బేసిక్గా వాళ్ళు మాట్లాడటం అనేది తక్కువ అనమాట. అది ఒకసారి ఇంతకుముందు ఇలాగే ఒక క్వశ్చన్ అడిగితే మా మామతోని బండి మీద వెళ్తూ వెళ్తూ వీడియో మామ ఏం మామ నేనంటే మీకు ఇష్టం లేదు అదంటే ఎందుకు అలా అడిగావు అని, కానీ ఇలా అడుగుతున్నారు కాబట్టి చిచి అదేం లేదు ఎందుకు అలా అడుగుతారు అది అని. సో ఆ వీడియో చూస్తే బాగుండేది, కానీ అది ఎక్కడో ఉంది, సంవత్సరం రెండు సంవత్సరాలు ఏమో అయ్యి ఉంటుంది అది. సో అది ఎప్పుడూ లేదండి. మా మామ అత్త మామలు నాకు చాలా మంచిగా ఉంటారు, సొంత కొడుకులాగే చూసుకుంటారు. సపరేట్గా అల్లుళ్ళలాగేం కాకుండా సొంత కొడుకులాగే చూసుకుంటారు. ఇంకా మా ఆవిడతో ఏమన్నా చెప్పలేని ఏమైనా ఉన్నా కానీ గబ్బాలు నాతో చెప్తారు. ఆమె ఏమన్నా దాంట్లో అలిగినా కానీ నాతోనే షేర్ చేసుకుంటారు. గబ్బాలు ఏమైనా అవసరం ఉన్నా కానీ గబ్బాలు నాకు చెప్తారు. ఇంట్లో ఏమైనా గవ్వాలను ఏమైనా అయినా కానీ గవ్వాలు నన్నే అడుగుతారు, ఏంటయ్యా ఆ పిల్ల అలా ఉంది ఏమైంది అది ఇది అని. మంచి స్వతంత్రంగా ఉంటారు, సొంత మనుషుల్లాగే నాకు.
మీ మాటలో ప్రేమ అంటే?
బా ఎక్కడి నుంచి తెచ్చేవారు స్వామి?
ఇది నా క్వశ్చన్.
ప్రే ప్రేమ అంటే
అంటే ఉండదు కదా కొంతమందికి, అసలు నీ ఏం చెప్తావా అని చెప్పేసి.
మన పర్సనల్ అన్నీ చెప్పేస్తే దొరికిపోతాం. సంక్రాంతిలో ఆయన చెప్తాడు, ఆయన ఆయన ఎలాంటి పరిస్థితులు అడిగినాక జాగ్రత్తగా సమాధానం చెప్పమని.
ఏ క్వశ్చన్స్ అవ్వాలి ఇంకొన్నాయి.
సో షార్ట్కట్లో చెప్పాలి అంటే భార్య ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో అది ముందుగానే తెలుసుకోవటమే ప్రేమ అండి షార్ట్కట్లో. అది అంటే పూర్తిగా పెళ్ళాం మనసు తెలుసుకోవటమే ప్రేమ అనమాట. తనకి తర్వాత ఏం అవసరం, ఏం అడగబోద్ది, ఏం కావాలి అని ముందుగా తెలుసుకుని భార్యని శాంతం పూర్తిగా తెలుసుకున్నోడిదే ప్రేమ. అది
నాకు ముందే ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
అవన్నీ అప్పుడండి, ఇప్పుడు అన్నీ మానేసా నేను.
సోది అసలు ఒక సిమ్ ఉండేదండి. అమ్మో
మా ఆవిడ రాగానే ఆ సిమ్ముకి దండం పెట్టి సిమ్ తీసి మార్చేసుకో సిమ్. రోజు గొడవలు ఎవడు పడతాడండి బాబు. అప్పుడు కూడా అప్పుడు అయ్యా నేనేమి లవ్ చేయలేదు ఎవరిని.
ఉన్నాయి మా ఆయన లవ్ స్టోరీస్ అన్నీ నాకు తెలుసండి. అన్ని లవ్ స్టోరీస్ కూడా ఏం కాదు, ఆ లవ్ స్టోరీ కూడా కాదు, మాట్లాడే వాళ్ళు వాళ్ళు హాయిలు బాయిలు మెసేజ్లు అంతా ఉండేవి, వాళ్ళు కూడా చూస్తారు.
ఈ మెసేజ్ ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారు.
ఆ ఒక ఆవిడైతే ఏకంగా డీమార్ట్ లో అప్పుడే ఆ వీడియో రిలీజ్ చేసి డీమార్ట్ లో పలకరించిన తర్వాత మాకు చిన్న గొడవ అయింది.
నిజమే, ఈ వీడియో మా
ఆ ఏదైనా ఉంటే పెళ్లికి ముందు పరిచయాలు అంతే. ఇంకొకటి మెయిన్ చెప్పాలా అండి, నేను అమ్మాయి నేను కూడా ఒక విషయం చెప్తున్నాను. నేను జెంట్స్కి ఏమన్నా ఏమంటారే లవ్ స్టోరీలు ఉంటే మాత్రం వచ్చిన వైఫ్కి అసలు షేర్ చేయొద్దండి, అస్సలు షేర్ చేయొద్దు. ఎందుకంటే ఏ చిన్న గొడవైనా కూడా
అదే తీసుకొస్తుంది, అది అదే తీసుకొస్తుంది.
చచ్చిపోతుంది ఇక్కడ. ఖచ్చితంగా నేను అదే తీసుకొస్తాను కాదు కామని అసలు నీకు అనవసరంగా చెప్పింది అని ఫీల్ అవుతాడు.
అది అన్నీ చెప్పేశానండి నేను అప్పుడు తెలియక అన్నీ చెప్పేసి ఆ సిమ్ తీసేసాను. ఆ తర్వాత ఏమన్నా ఫోన్లు వచ్చినా కానీ ఇది అది అది ఇది అని అంత లిస్ట్ అంతా, ఇది ఆమా కాదా, ఏమా కాదా, ఏమా కాదా, ఆమా కాదా మొత్తం చదువుకుంటూ వచ్చింది. అది ఏమకి ఇలా ఫ్రెండ్ ఫోన్ చేసి ఏం ఫోన్ కలవకపోతే నా చేసిన ఏం ఆమా ఏమా ఏమా ఆమా ఆహా నా ఫ్రెండ్ సరే ఇటు అని తీసుకుంటారు. అలా ఉంటుంది అనమాట.
సో అదండి, ఏం లేదు, చిన్నది సింపుల్గా చిన్నగా తేల్చేసాము.
సింపుల్గా
మీరు నాగి నన్ను ఏం అడగాలి అనుకుంటున్నారో అవి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
లాగ్ లేకుండా
ఇంకా ఏవైనా నాగిని అడగాలి మీరు అనుకుంటే మాత్రం అడగండి.
నన్ను అడగాలనుకో
నేను ఒక్కసారి అడిగాను, ఆ దానికి వచ్చిన ఇవే. ఎప్పుడు మా అమ్మల ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంది అడిగాను, తర్వాత మా అమ్మది అడిగాను, మళ్ళీ ఇప్పటిదాకా ఏమీ లేదు.
నన్ను అడగాలి అనుకుంటే మంచి మంచి క్వశ్చన్లు ఉన్నాయి, నేను చెప్తాను. అంటే మీ అమ్మగారు ఎలా చనిపోయారు, మీ నాన్నగారు ఎలా చనిపోయారు, మీ అమ్మగారు ఏ వయసులో చనిపోయారు, మీ నాన్నగారు ఏ వయసులో చనిపోయారు, మీరు సిక్స్త్ క్లాస్ చదువుకోవడానికి కారణం ఏంటి, అసలు మీరు బంగారు పనిలోకి వెళ్ళడానికి రీజన్ ఏంటి, మీకు అన్నలు అక్కలు తమ్ముళ్ళు ఎవరు లేరు, అసలు మీరు పుట్టి పెరిగింది ఈ ఊర్లోనేనా? సో ఇలాంటి ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట, మంచి మంచి అడగచ్చు. ఒక్కొక్కసారి నాకు కూడా అనిపించింది అసలు ఏంట్రా బాబు ఈ అని చెప్పేసి అనిపించింది.
బాగున్నాయి కదండి క్వశ్చన్స్. మా వారి లైఫ్ స్టైల్ చెప్తా ఉంటే నాకు అబ్బా భలే ఒక మంచి సినిమా కథలా ఉంటుందండి, బాగా వినాలనిపించింది. ఈ ఇంటి పని గురించి కానివ్వండి, వాళ్ళ అమ్మ వండి పెట్టిన ఫుడ్ గురించి, వాళ్ళ నాన్న చేసి వచ్చిన పని గురించి, వాళ్ళ నాన్న చేసే పనిది ఫ్యాక్టరీ మూసేసిన దగ్గర తర్వాత వాళ్ళ ఇంట్లో వచ్చిన ఇబ్బందుల గురించి అవన్నీ చెప్తా ఉంటే భలే అనిపిస్తాయి.
బంగారు పని.
అవన్నీ మేము ముందుకైతే డెఫినెట్లీ తీసుకొని వస్తాము. సో ఇవాళకి ఈ వీడియో అయితే ఇంతే అండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ నన్ను అడగాలన్నా నాగిని అడగాలనుకున్నా కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేసేయండి. ఆ వీడియోకి సంబంధించి ఆ క్వశ్చన్స్కి సంబంధించిన వీడియో అయితే రిలీజ్ చేసేస్తాము. So bye all of you. వీడియోని అయితే లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై హింద్.
Bye bye all of you. Have a good day, good night.
ఏమండి, ఇందులో నేను చెప్పిన ఆన్సర్లన్నీ నా మైండ్కి మా పర్సనల్ లైఫ్కి సంబంధించినవి. కానీ ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా నేను ఏదైనా ఆన్సర్ చెప్పకపోతే మళ్ళీ నన్ను ఏమనుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ టోటల్గా నా అభిప్రాయం ఉండాలి కాబట్టి అది.
మెయిన్ రిలీజియన్ గురించి, మెయిన్ రిలీజియన్ గురించి దాని గురించి తప్ప దేని గురించి తీసుకొని రారు. దాని గురించి చెప్తున్నాను నేనైతే, దాని గురించి అనుకుంటున్నాను. మీరు చెప్తే మాత్రం రిలీజన్ మతం గురించే తీసుకొని వస్తారు. సో ఏదో హరాము ఇట్లా అట్లా అని చెప్పేసి కొంతమంది పెట్టుకుంటూ వస్తారు. కానీ అవన్నీ ఇక్కడ చేసుకున్న వ్యక్తితో ఎలా ఉన్నాం అనేది మెయిన్.
నేను ఇంకో విషయం ఏదో చెప్తున్నాను అంటే
కానీ రేపు వెళ్ళి అల్లాకి ఏ సమాధానం చెప్తావు అవన్నీ మేము చూసుకుంటామా అండి,
ఈ ఆ నరకం మీద అక్కడే అనుభవిస్తానండి నేను.
అక్కడే అనుభవిస్తాను. నేను కూడా అదే అండి.
ఇక్కడ చేసుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ నరకాన్ని నేను ఇక్కడ అనుభవించను, ఆ నరకాన్ని నేను అక్కడే అనుభవిస్తాను. సో అది అది
ఇప్పుడు ఎలా ఉన్నామో ఈ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా చచ్చిపోయిన తర్వాత బాగుండాలని ఇప్పుడు బాగుండడం
అంటే ఇది ఎలా ఉంటుందంటే బాబా, రేపటి గురించి ఆలోచించి ఈ రోజు వేస్ట్ చేసుకున్నట్టు ఉండిద్ది అది.
అంతే.
సరేనా ఏ బాబా?
సో ఇది మా మా ఇదిలో మాకున్న మైండ్ సెట్లో మా ఇది మీ
అది మా వయసుకు తగ్గట్టుగా మా పీత బుర్రలు ఈ నాలుగు గోళ్ల మధ్యలో ఈ ఊర్లో ఉన్న మా మా బుర్రలకి సరిపడా మేమైతే ఇది ఇది చెప్తున్నాం అనమాట.
వైష్ణవి వైష్ణవి వైష్ణవి
ఓకేనా?
అంతే అంతే అండి,
సో అది మీకు ఎవరికన్నా ఇబ్బంది కలిగేటట్టుగా మాట్లాడితే దయచేసి ఆ ముక్క వరకు స్కిప్ చేసుకుని ముందుకు వచ్చేసేయండి. ఓకేనా?
అంతే.
So bye friends.
Bye అండి.
తర్వాత అను ఏమైనా అడగాలనుకుంటే కనుక మంచి మంచి క్వశ్చన్లు చెప్పండి. ఓకేనా? Bye friends.